పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: నేను నీ పాపములను తొలగించి తిని, నీకు ప్రశస్తమైన దుస్తులు ఇత్తును. జెకర్యా 3వ అధ్యాయము 4వ వచనము. విశ్వాస ప్రకటన. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడికి వారు చేసిన మేళ్ళకు వారికి వందనములు, స్తుతులు, స్తోత్రములు అర్పిద్దాం. నీతిగల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. ప్రేమగల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. పరలోకపు తండ్రి, హల్లెలూయా స్తోత్రము. యేసు సుందర నామమునకు హల్లెలూయా స్తోత్రము. యేసు తేజోమయ దివ్య నామమునకు హల్లెలూయా స్తోత్రము. యేసు పూజనీయ నామమునకు హల్లెలూయా స్తోత్రము. పవిత్రాత్మదేవ హల్లెలూయా స్తోత్రము. సత్యస్వరూపియగు ఆత్మ హల్లెలూయా స్తోత్రము. కరుణ నొందించు ఆత్మ హల్లెలూయా స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త 8వ అధ్యాయం వచనములు 1 నుండి 10 వరకు. మరి ఒక మారు మహాజన సమూహము ఆయన యొద్దకు వచ్చెను. కాని వారు భుజించుటకు ఏమీయూ లేనందున ఆయన శిష్యులను పిలిచి వారితో, నేటికి 3 దినముల నుండి వీరు నా యొద్ద ఉన్నారు, వీరికి భుజించుటకు ఏమీయూ లేదు. అందువలన నాకు జాలి కలుగుచున్నది. పస్తులతో వీరిని పంపివేసినచో వీరు మార్గమధ్యమున సొమ్మసిల్లిపోవుదురు. ఏలయన వీరిలో కొందరు చాలా దూరము నుండి వచ్చిరి అని పలికెను. అందులకు ఆయన శిష్యులు, ఈ ఎడారిలో మనకు ఎక్కడ నుండి కావలసిన రొట్టెలను తెచ్చి వీరికి సంతృప్తిపరచగలము అని ప్రత్యుత్తరం ఇచ్చిరి. మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవి అని ఆయన ప్రశ్నింపగా, 7 రొట్టెలున్నవి అని వారు సమాధానమిచ్చిరి. అంతట యేసు ఆ జనసమూహమును అచ్చట కూర్చుండ ఆజ్ఞాపించి ఆ 7 రొట్టెలను అందుకొని దేవునికి కృతజ్ఞతాస్తోత్రములు చెల్లించి వానిని త్రుంచి వడ్డించుటకై తన శిష్యులకిచ్చెను. వారట్లే వడ్డించిరి. వారి యొద్ద ఉన్న కొన్ని చిన్న చేపలను ఆయన ఆశీర్వదించి వానిని కూడా వడ్డింప ఆజ్ఞాపించెను. వారెల్లరూ సంతృప్తిగా భుజించిన పిమ్మట శిష్యులు మిగిలిన ముక్కలను ప్రోగు చేసి 7 గంపలకు నింపిరి. ఆ భుజించిన వారు రమారమి 4000 మంది. పిమ్మట ఆయన వారిని పంపివేసి వెంటనే ఒక పడవను ఎక్కి శిష్యులతో దల్మనూత ప్రాంతమునకు వెళ్ళెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు సువిశేషంలో 2, 3 వచనాలు గమనించినట్లయితే యేసు ప్రభువు వారి శారీరక అవసరాలను గురించి మాట్లాడుతున్నారు. వారికి తిండి లేదని, దూరం నుండి వచ్చారని, చాలా సమయం నుండి వారు వాక్యాన్ని వింటున్నారు అని జాలిపడుతూ ఉన్నారు. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న ఆ క్రీస్తు ప్రభువు మనల్ని కూడా గమనిస్తూ జాలిపడి ప్రేమ నెనరును కురిపిస్తున్నారు. అనగా మనం కూడా ఎంతో కొంత దూరం నుండి గుడికి తప్పకుండా వెళ్తూ ఉన్నాము, పాటలు పాడి వారిని స్తుతిస్తూ ఉన్నాము. ఆయన మనం చేసే ప్రతి సేవ గమనిస్తున్నారు. మన పొరుగు వారికి మనం అందించే సహాయాన్ని కూడా గమనిస్తున్నారు. మరి మనం మన వంతు సేవ దేవునికి ఇష్టంతో చేస్తున్నామా లేక కష్టంతో చేస్తున్నామా అని పరిశీలించుకుందాం. ప్రార్థన. ఓ క్రీస్తు ప్రభువా, కరుణామయ, మీరు మాపై కనపరుస్తున్న ప్రేమకు గాను మీకు వందనములు ప్రభువా. మేము మీ సేవ చేయుటకు మాకు కావలసిన శక్తిని, అవకాశాన్ని మాకు దయచేయండి ప్రభువా. మా పాపములను మన్నించండి ప్రభువా. మీ కృపయందు ప్రతి కుటుంబాన్ని దీవించుమయ్యా. మా ఈ ప్రార్థనను యేసు సుందర నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. మరి తల్లి మా కొరకు ప్రార్థించండి.